ఇదిగోండి, ఇదైతే చాలా కమ్మగా ఉంటుంది అనమాట, అట్లాగా వస్తుందండి అడుగునైతేని. ఈరోజు అండి నేను మార్నింగ్ టిఫిన్స్ అయితే రెడీ చేస్తున్నానండి. హాయ్ అండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to all is well. అలాగే అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే వాతావరణం అయితే చాలా కూల్ కూల్గా ఉందండి. రాత్రి అయితే నిన్న సాయంత్రం సిక్స్ కల్లా మాకు ఇక్కడ చాలా గాలి వా వాననండి, చాలా వర్షం అయితే పడింది, గట్టిగానే పడింది. ఉదయాన్నే అయితే తుప్పర్లు పడినాయి, కానీ వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి. బట్టలు అయితే ఆరేసానండి, కానీ ఆరలేదు. రాత్రే తెలీదు కదా వర్షం పడుతుందని, అప్పటికప్పుడు మేఘం పట్టేసి వర్షం అయితే చాలా గట్టిగా అయితే వచ్చేసిందండి. చాలా బట్టలు అయితే పులిమి పైన అయితే ఆరేసాను. ఇదిగోండి, ఇలా తోట మీద అయితే వేస్తారనమాట. పైన కూడా చాలా ఉన్నాయి. నేను ఎప్పుడైతే బట్టలు పులుముతానో అప్పుడే వర్షం వచ్చేస్తుందండి. ఈరోజు అండి నేను మార్నింగ్ టిఫిన్స్ అయితే రెడీ చేస్తున్నానండి. ఉప్పిండి అయితే చేస్తున్నానండి. ఉప్పిండి అయితే మన బియ్యం నూకండి, బియ్యాన్ని కడిగేసుకొని ఆరబెట్టేసి దాన్ని ఇలా మనం మిక్సీకో లేకపోతే మిల్లుకో పట్టించుకుంటే ఇలా నూక కింద అయితే చేస్తారండి. దాన్ని మనం జల్లించేసుకుంటే తర్వాత ఇదిగోండి ఇలా మనకు నూకలు అయితే పైకి వస్తాయి అన్నమాట. దాన్నే ఉప్పిండి అంటారు. ఉప్ ఇదిగోండి నేనైతే ఉప్పిండికి కావాల్సినవి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, అలాగే పోపులండి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఇది పెసరపప్పు. పెసరపప్పు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. ఆయిల్ అయితే మరుగుతుందండి. ముందుగా అయితే నేను ఈ పోపులు అయితే వేసుకుంటున్నానండి. అన్నీ కలిపే వేస్తాను. ఆయిల్ ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే ఈ ఉప్పిండిలోకి ఆయిల్ ఎక్కువ వేసుకో ఎక్కువ వేసుకుంటేనే కొంచెం రుచిగా ఉంటుందండి. అందుకనేసి నేను మామూలుగా అయితే ఆయిల్ తక్కువగానే వాడుతుంటానండి. కానీ ఏంటంటే ఇందులో అయితే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసానంటే, ఎక్కువ అంటే ఒక స్పూన్ ఎక్కువ వేసాను అనుకోండి. అయితే ఈ పోపులు దోరగా వేగాలి. ఈ ఉప్పిండి అండి పాతకాలపు వంటేనండి, ఇది పాతకాలపు టిఫినేనండి. చాలా రుచిగా ఉంటుందండి. అలాగే వేడి కూడా చెయ్యదు. మనం భోజనం చేసినంత తృప్తినైతే ఇస్తుందన్నమాట అండి.
పోపులు అయితే వేగినాయండి. ఇవి కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసాను. ఇవి కూడా వేపుకుందామండి. ఈ పోపులు దోరగా వేగాలండి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. ఇక మొత్తం అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ ఇవన్నీ కూడా బాగా వేపేసుకోవచ్చు. ఇందులోనే సాల్ట్ కూడా వేస్తున్నాను నేను, చూసుకుని వేసుకోండి. కొంచెం నాకు పోపులు కొద్దిగా ఎక్కువగానే వేగినాయండి, మీరైతే చూసుకుని వేపుకోండి. ఇవి పోపులండి దోరగా వేగితేనే టేస్ట్గా ఉంటాయి. పర్వాలేదు, ఇలాగన్నా బాగానే ఉంటుంది. ఈ ఉప్పిండి అండి, ఈ బియ్యపు నూకతోటి అయితే మనం ఉప్పిండి చేసుకుంటామండి. అలాగే పులిహోర కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అంటే ఉల్లిపాయలు వేయమంతే, పోపులు పెట్టుకొని పులిహోరకి ఎలాగైతే మనం పోపులు పెట్టుకుంటామో అలాగే పోపులు పెట్టుకోనండి. అందులో ఏంటంటే నిమ్మకాయ పిండుకుంటాం అనమాట. చింతపండు కాదండి, నిమ్మకాయ పిండుకుంటా పిండుకుంటాము, అందరికీ తెలిసే ఉంటుంది. అది కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో గుళ్ళో కూడా ప్రసాదంగా ఈ పులి ఈ ఉప్పిండి పులిహోర అయితే పెడుతున్నారండి. బియ్యం నూకండి, చాలా సులువైన ప్రాసెస్ అనమాట. వెనక వెనకటి వాళ్ళు అయితే పెద్దవాళ్ళు ఎక్కువగా ఇదే చేసుకునేవారండి. చాలా కమ్మగా ఉంటుంది ఉప్పిండి. మేమైతే ఉప్పిండి అంటామండి. మరి మీ ప్రాంతంలో ఏమంటారో నాకు కామెంట్లో చెప్పండి. వాటర్ అయితేనండి మనం దీంతో తీసుకున్నాం కదా నూకండి, దీంతో తీసుకున్నాం కాబట్టి ఒకటికి రెండు వంతులు అనమాట వాటరు. ఇదిగోండి, మీరు గ్లాస్తో తీసుకున్నా లేకపోతే చెంబుతో తీసుకున్నా, నేనైతే లోటతో తీసుకున్నాను కాబట్టి ఇది దేంతో తీసుకున్నా సరే ఒకటికి రెండు వంతులండి. నేను దీంతో తీసుకున్నాను కాబట్టి ఒకటైతే పోసాను కదా, ఇప్పుడు రెండోది పోస్తాను. ఇదిగోండి, రెండోది కూడా పోస్తున్నాను. ఫుల్గానే పోసేయండి, నూక ఉడకాలి కదా. తర్వాత మనం ఈ నీళ్లు మరిగిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని పడితే మళ్ళీ వేసుకోవడం అండి, అంతే. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం, ఎందుకంటే వాటర్ మరగాలి. నీళ్ళు అయితే మరిగినాయండి. ఉప్పు కూడా చూసుకున్నాను, సరిపోయింది. నీళ్లు ఉప్పుగా ఉంటే మనకు కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడైతే నూక వేస్తాను. ఇదండి, నూక వేసేసిన తర్వాత హైలో అయితే పెట్టకూడదు, సిమ్లోనే ఉంచేసి మూత పెట్టేసుకోవడమే. సిమ్లో ఉంచుకొని మూత పెట్టేస్తే అది అలా జాయిగా ఉడుకుద్ది అనమాట అండి. ఇదిగో ముందు మూత పెట్టేస్తున్నాను, ఇంకా సిమ్లోనే పెట్టేసాను స్టవ్. చూద్దామండి, ఇదిగోండి, మళ్ళీ మనం తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే కలుపుకొని మూత పెట్టేస్తే పొడి పొడిలాడుతూ బాగా ఉడుకుద్దండి. అడుగునైతే మాడు వస్తుందండి. ఆ మాడు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం, కమ్మగా ఉంటుందండి ఆ మాడైతేని. ఆ మాడైతే ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవరో ఉండరు, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకోనండి, మూత పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం జిగురుగా ఉన్నట్టుంది, పొడి పొడిలాడుతూ రావాలి. కానీ ప్రాసెస్ అంతా కూడా ఈ ఉప్పిండి అంతా కూడా సిమ్లోనే అవ్వాలి. నూక వేసిన దగ్గర నుంచి కూడా సిమ్లోనే ఉంచాలండి. ఆయిల్ అండి ఇలా పైన కూడా వేసుకుని మూత పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఉప్పిండి అయితే పొడి పొడిలాడుతూ వచ్చిందండి. స్టవ్ అయితే ఆపేస్తాను, అయిపోయింది. ఇదిగోండి, ఇదైతే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అట్లాగా వస్తుందండి అడుగునైతేని, చాలా బాగుంటుంది. ఉప్పిండి అయితే పిల్లలకైతే వేస్తున్నానండి, వాళ్ళైతే బ్రష్ చేసేసుకున్నారు. ఉప్పిండిలోకి కాంబినేషను మాగాయ అండి. మాగాయ అండి చాలా సూపర్గా ఉంటుంది మాగాయి, అలాగే ఆవకాయ. సారీ, నేను మాగాయ గురించి చెప్తున్నాను, ఆవకాయ బద్దలేసి ఆవకాయ అండి, అలాగే మాగాయనండి. ఉప్పిండిలోకి అయితే ఏ చట్నీ కూడా అసలు సరిపోదండి, ఆవకాయేనండి. పొగలు కక్కుతూ ఉంది. పిల్లలు అయితే తినేస్తామంటున్నారు, పిల్లలకైతే పెట్టేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ వేడి వేడి ఉప్పిండిలోకి ఈ మాగాయ కలుపుకొని తింటే, ఆవకాయ కలుపుకొని తింటే ఉంటుంది మరి. మాగాయ అన్నా సరే ఆవకాయ అన్నా సరేనండి, సూపర్ టేస్ట్ అండి. మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.